దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు మరో సంచలనాత్మకమైన నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉన్నారు. ఇప్పటికే ఈ శ్రమ్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ అందరికీ ప్రతి నెల మూడు వేల రూపాయల వరకు డబ్బులు అనేవి బ్యాంక్ అకౌంట్లో పడబోతున్నాయి. అదేంటో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. దాంతోపాటు ఎవరైతే ఈ శ్రమ కార్డు కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా మనకి ఇంకొక పథకాన్ని అయితే లాంచ్ చేశారు. దాంట్లో నేరుగా మూడు లక్షల రూపాయల వరకు మనకి సబ్సిడీతో కలిగిన డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది, లోన్ అనేది ఇస్తారనమాట. అవి రెండింటి గురించి వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు అయితే పేదలందరినీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డు ఎలా ఎలా ఉందో అలాగే ఈ శ్రమ్ కార్డును కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ శ్రమ్ కార్డుని రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రమ్ కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే అదొక గుర్తింపు కార్డు అనమాట, కార్మికులకు గుర్తింపు కార్డు లాంటిది. సో ఆ కార్డును మీరు యూజ్ చేసి ప్రతి నెల కూడా మనకి ఇప్పటికీ ఉత్తరప్రదేశ్లో అయితే వాళ్ళందరికీ పదిహేను వందల రూపాయలు అయితే జమ చేస్తుంది అక్కడ సర్కార్. త్వరలోనే దేశవ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరికి ఖాతాలోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరోపక్క చూస్తే మనకి పిఎం Viswakarma Yojana అనే పథకం అనేది కూడా అప్లై అవుతుంది. ఈ పిఎం Viswakarma Yojana పథకం అనేది మనకి త్వరలోనే అప్లికబుల్ చేయబోతున్నారు. అంటే ఎవరైతే ఈ శ్రమ కార్డు కలిగి ఉంటారో ఈ శ్రమ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పిఎం విశ్వకర్మలో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించడం జరిగింది. వాళ్ళు ఈ పిఎం Viswakarma యోజనలో మీ కుల వృత్తులు ఏవైతే ఉంటాయో వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ కుల వృత్తులను కలిగి ఉన్న వారికి మాత్రమే వాళ్ళకి ఈ డబ్బులు అనేవి లోన్ రూపంలో ఇస్తారు. ఈ పిఎం Viswakarma యోజనలో మీరు పిఎం ఈ శ్రమ కార్డు నుంచి ద్వారా అప్లై చేసుకున్నట్లయితే మీకు లోన్ అనేది తొందరగా శాంక్షన్ అయితే అవకాశం ఉంది. అదేవిధంగా మీకు ఈ ట్రైనింగ్ పీరియడ్ అనేది కూడా ఉంటుంది. ట్రైనింగ్ పీరియడ్లో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరికి ఖర్చుల నిమిత్తం ఐదు వందల రూపాయలు స్టే ఫండ్ ఇస్తారు. రెండు నెలల పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకైతే సామాగ్రి ఇస్తారు. మీరు వ్యాపారం లేదా బిజినెస్ చేసుకునే విధంగా లేదా మీరు జీవనాధారం కోసం ఉపయోగించే విధంగా ఆ డబ్బులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా మీరు యూజ్ చేసుకునే విధంగా లోన్ అనేది బ్యాంక్ వారు శాంక్షన్ చేయడం జరుగుతుంది. దీనికోసం మీరు మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, రెండు ఫోటోలు, మీ రేషన్ కార్డులు ఎంతమంది అయితే ఉంటారో అంతమంది ఆధార్ కార్డులు, రేషన్ కార్డు అనేది తీసుకుని మీ దగ్గరలో సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ శ్రమ్ కార్డు కూడా ఉంటే మీకు తొందరగా లోన్ అనేది శాంక్షన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ శ్రమ్ కార్డు కలిగి ఉన్న వారికి త్వరలోనే పేమెంట్లు కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది.